అనకాపల్లి జిల్లా పరవాడ మండలం జీవీఎంసీ డెబ్బై తొమ్మిదవ వార్డు లంకెలపాలెంలో వెలిసియున్న శ్రీ దుర్గమాంబ అమ్మవారి ఆలయ పునర్నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. శ్రీ దుర్గమాంబ ఆలయ చైర్మన్ సుందరపు అప్పారావు సమక్షంలో అమ్మవారి దేవాలయం దగ్గర గ్రామ ప్రజలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ శ్రీ దుర్గమాంబ ఆలయ పునర్నిర్మాణానికి ఎవరైనా దాతలు సహాయం చేయాలనుకుంటే కమిటీ సభ్యులను కలవాలని కోరారు. ఇప్పటి వరకు ఆలయ నిర్మాణం కొరకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఆలయ నిర్మాణానికి దాతలు ముందుకు వచ్చి నిర్మాణం కొరకు అమ్మవారి దేవాలయానికి మరింత ముందుకు అభివృద్ధి జరిగేలా సహకరించాలని గ్రామ ప్రజలను కోరారు.
మరి తల్లిని నమ్ముకొని నిత్యం నైవేద్యంతో దీపారాధనతో ఈ ప్రాంత ప్రజలకి ఇక్కడ దుర్గమ్మ ఉన్నది అన్నటువంటి తెలియజేసినటువంటి వ్యక్తి సుందర పోసమ్మ. మరి అటువంటి కడుపును పుట్టినటువంటి వ్యక్తి నా కొడుకు సమానులు. మరి అప్పటి నుంచి కూడా దీన్ని ఒక డెవలప్మెంట్ తీసుకురావాలి, ఈ డెవలప్మెంట్ లో ఇక్కడ దుర్గమాంబ అభివృద్ధి చెందాలన్న సదుద్దేశంతో తొమ్మిది సంవత్సరాల కింద మీద పడితే కొన్ని అనివార్య కారణాల వల్ల అవన్నీ ఒక గుడి కట్టాలంటే మనకి అమ్మవారు ఆ శక్తిని ఇవ్వాల. తొమ్మిది సంవత్సరాలు ఆ శక్తి సరిపోలేదు. ఎన్ని మీటింగ్లు పెట్టి ఎన్ని ప్రోగ్రాంలు చేసినా సరే అవ్వలేదు.
గుడి ఉన్న విగ్రహాన్ని అందరూ కలిసికట్టుగా ఐకమత్యంగా దాతల సహాయంతో ఒక పునర్నిర్మాణం చేద్దామని ఆ రోజు ఆలోచన కొంతమందికి వచ్చి అది మూడు సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం మనం. అప్పుడు లాస్ట్ మే నెలలో మన అందరికీ అమ్మవారు దయా కృప కలగడం వల్ల ఆలయ నిర్మాణం పునర్నిర్మాణం.
ఇక్కడ ఊర్లో లేకపోయినా సరే మేము కొంతమంది ఇక్కడ ఉన్నవాళ్ళు డబ్బులు అరేంజ్ చేసి ఈ స్లాబ్ అది వేయడం జరిగింది.
ఇంటికి అమ్మ ఎలాగో మన గ్రామానికి ముగ్గురు అమ్మలు ఉన్నారు.
దుర్గా తల్లి, మరిం తల్లి, పద్యం తల్లి, వీళ్ళు ముగ్గురు ఉన్నారు కాబట్టి మన ఊరు సుభిక్షంగా ఉంది. ఏ కార్యక్రమం అయినా జయఫలం జయఫలం జరుగుతుంది కాబట్టి మనకి.
ఈ సుందరం శ్రీనివాసరావు మా గుడి శిథిలావస్థ అయిపోతుంది, మా గుడి కాలిపోతుందని ఒక ప్రపోజల్ చేశాడు. మాకని చిన్న ఆ ప్రపోజల్కి ఈ సుందరం అప్పారావు గారు, వెంకట్రావు, కోటేశ్వరరావు, ఈ వేదిక మీద మెంబర్స్ అందరూ కూడా ఏకమై ఏదో ఒకటి మనం చేయకపోతే బాగుండదు అన్న కార్యక్రమంలో మేము కట్టుబడి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఫస్ట్ భుజాన్ని వేసుకొని చెయ్యాలి అనేటటువంటి సంకల్పం ఉన్న వ్యక్తి మనకు అవసరం. అటువంటి వ్యక్తి అయినటువంటి మన సుందర అప్పారావు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని భుజాన్ని వేసుకొని ఎలా అయినా చెయ్యాలి, ఈ గుడి ఎలా అయినా మనం అభివృద్ధి చేయాలి, అభివృద్ధి పరచాలి అనేటటువంటి ఒక మంచి సంకల్పంతో ముందుకి రావడంతో నా వంతుగా ఎంతైనా భగవంతుని సేవలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపించాలి అనేటటువంటి దీంట్లో ఏ విధమైనటువంటి రాజకీయాలు కానీ కానీ ఏమీ లేకుండా మన ఊరి గ్రామ సమస్య, మన ఊరి గ్రామ అభివృద్ధికి స్పిరిచువల్ గా మనం డెవలప్ అవడానికి, మనలో స్పిరిచువాలిటీ ఉన్నంతకాలం మనం సత్ప్రవర్తన కలిగి ఉంటాం. అటువంటి విషయంలో భాగమే కాబట్టి, భగవంతుని సేవే కాబట్టి దీంట్లో ఏ విధమైనటువంటి రాజకీయాలు లేవు.
ముందు ఆహ్వానించి ఆ పాత విగ్రహాన్ని కర్ర తీసి ఒక ఆవుకి తోకకి కట్టి అక్కడ పెట్టడం జరిగింది. అప్పుడు ఈ గుడిని శిథిలం చేయడం జరిగింది. శిథిలం చేసిన తర్వాత ప్లానింగ్.